ఇలాంటి ప్లాట్ మీకు మళ్ళీ మళ్ళీ దొరకదండి. ఎందుకంటే మనకు 3 రోడ్లు కలిగిన ప్లాట్ అండి ఇది. మనకు ఈస్ట్, వెస్ట్, సౌత్ 3 రోడ్లు ఉన్నాయండి. ఈస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉన్నది, వెస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉన్నది, అలాగే సౌత్ సైడ్ కూడా 30 ఫీట్ రోడ్ ఉన్నది. సో మీరు ఎవరైనా 3 రోడ్లు కలిగిన ఒక మంచి ప్లాట్ కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుందండి. సో మీకు నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. మీరు ఈ ప్లాట్ కొని ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు, మీరు ఏదైనా కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు అండి. సో ఇది టోటల్గా 150 గజాల ప్లాట్ అండి. 3 రోడ్లు ఉన్నాయండి ఈ ప్లాట్. సో మళ్ళీ మళ్ళీ ఇలాంటి ప్లాట్లు దొరకవండి ఈ ఏరియాలో. సో మనకు నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు. ఒక 500 మీటర్ డిస్టెన్స్లో మనకు కేపీఆర్ఐటి ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది. అలాగే మనకు ఒక 1 కిలోమీటర్ రేడియస్లో ఔటర్ రింగ్ రోడ్ ఉంటుంది. అలాగే మనకు 2 కిలోమీటర్ రేడియస్లో ఘట్కేసర్ రైల్వే స్టేషన్ ఉంటుంది. అలాగే మనకు 2.5 కిలోమీటర్ రేడియస్లో వరంగల్ హైవే ఉంటుంది. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అలాగే జెన్ప్యాక్ కూడా జస్ట్ 2.5 కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. అలాగే మనకు నియర్ బై డీమార్ట్ ఉన్నది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఔటర్ రింగ్ రోడ్డుకు 1 కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుందండి వరంగల్ హైవేకు దగ్గరలో. ఎవరైనా 3 రోడ్లు ఉన్న ప్లాట్ కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుందండి. ఇలాంటి మంచి ఛాన్స్ ప్రాపర్టీ మళ్ళీ మళ్ళీ రాదండి. దయచేసి ఇలాంటి ప్రాపర్టీ మిస్ చేసుకోకూడదు. మీరు ఇల్లు అయినా కట్టుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు. హైదరాబాద్కు అతి దగ్గరలో ఉంటుంది. కేవలం 22,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. సో ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మనకు టోటల్గా 150 స్క్వేర్ యార్డ్ ప్లాట్ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ ఏదైనా సరే మీరు ఆల్ ఓవర్ హైదరాబాద్ అండ్ తెలంగాణలో ఎక్కడైనా సరే మీ ప్రాపర్టీ అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.